Hi founders, good evening. మరి ఇప్పుడు జరిగే అప్డేట్స్ ఎలా ఉన్నాయి, వాటి గురించి ఒక్కసారి మనం ఎలా ఆలోచించాలి అది తెలుసుకుందాం ఫౌండర్స్. మరి ఆన్పాసివ్ అనే మన సూపర్ IT company చట్టపరంగా పూర్తి లీగాలిటీతో మన ముందుకు రాబోతుంది. ఒక్కసారి స్టార్ట్ అయితే ఆపే శక్తి భూమి మీద ఎవరికి లేదని గ్రహించగలరు. మరి ఆన్పాసివ్ అక్షయ పాత్ర అని మేమైతే నమ్ముతున్నాము. అలాంటి ఆన్పాసివ్ గురించి గ్రూప్లో ఎవరు నెగిటివ్గా చెప్పినా మేమైతే రెస్పాండ్ అవుతాము. అదేవిధంగా పాజిటివ్ మైండ్ సెట్లో అందరినీ ఉంచడానికి దాదాపు ప్రయత్నం చేస్తాము. మరి ఆన్పాసివ్ వెబ్ 3.0 యొక్క కొత్త యుగాన్ని ప్రారంభించడానికి అంతా సిద్ధంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా హారిజన్లో సూపర్ నోవాలా పేలడానికి సిద్ధంగా అయితే ఉండబోతుంది. మరి ఆన్పాసివ్ అనే తెలివైన పరిష్కారాల పర్యావరణ వ్యవస్థతో కొత్త సాంకేతిక యుగం రాబోతుంది. వ్యాపారాలు మరియు వ్యక్తులకు అధునాతన ఏఐ సాంకేతిక పరిష్కారాలను అందించడం మా కంపెనీ లక్ష్యం. అద్భుతమైన డిజిటల్ సాంకేతికత, అత్యాధునికత, సురక్షితమైన, శుభ్రమైన, నైతిక ఆటోమేటెడ్ సాధనాలు, అప్లికేషన్లతో రాబోతుంది. ఇది ఖచ్చితంగా ప్రక్రియలను నిర్వహిస్తుంది, ఉత్పాదకతను పెంచుతుంది, ఖర్చులు తగ్గిస్తుంది, లాభదాయకతను పెంచుతుంది, సమయాన్ని ఆదా చేస్తుంది, భవిష్యత్ కోసం అన్ని పరిమాణాల వ్యాపారాలకు సామర్థ్యం మరియు ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఫౌండర్స్ కానీ మరియు అనుబంధ సంస్థలు కానీ ఇంతవరకు రూపొందించబడిన గొప్ప కంపెనీగా చరిత్రలో నిలిచిపోయే వాటిని మేము చూస్తున్నాము. ఇంటర్నెట్ అని పిలువబడే అంతరిక్షంలో మనందరం ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాను. అదేవిధంగా ఈ సంస్థను మా అందరి కోసం యాస్ఫర్ సార్ నిర్మించబడుతున్నాడు. తాము శక్తివంతమని భావించిన శక్తులు మరి ఈ విధంగా మనం అనుకోవడం నిజంగా ఒక అద్భుతం. అందరూ మన కంపెనీ యొక్క పురోగతిని గమనించారా? మనం ఓఎస్ బ్యాక్ ఆఫీస్కి లాగిన్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఇంకా కొన్నిసార్లు చేయలేనప్పుడు మరి అప్డేట్ జరుగుతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇంకా దాదాపు 20 నుండి 250 భాషలు మన ఆన్పాసివ్లో ఉన్నాయని గుర్తుంచుకోండి. మేము లాగిన్ చేసి చుట్టూ చూడడం ప్రారంభించినప్పుడు తరచుగా కొన్ని ప్రశ్నలు మరి పెరిగాయి. ఈ విధంగా మా మొదటి ఉత్పత్తికి చెల్లించిన తేదీ, ఎవరు చెల్లించారు, ఎంత కమిషన్ చెల్లించారు అనే దానితో సహా మా మొదటి ఉత్పత్తికి చెల్లించిన వారి గురించి ఇప్పుడు సమాచారం పూర్తిగా మన ఆన్పాసివ్ వెబ్సైట్లో అన్నీ పొందపరచబడుతున్నాయి. కాబట్టి లోతైన శ్వాస తీసుకోండి మరియు యాస్ సార్ మరియు అతని టెక్ టీం మద్దతు ఖచ్చితంగా మనందరం ఇవ్వాలి. మా కంపెనీ నిరంతరం కదులుతోంది, మరి వెనక కాకుండా ముందు కదలబోతుంది. అందరూ గుర్తించాలి.
ఆన్ ప్యాసివ్ ఈకోసిస్టమ్ గురించి ఇంకా తెలియని కొంతమంది వ్యక్తులు మరి ఓఎస్ను ఉపయోగించడం వల్ల ప్రజలు ప్రయోజనం పొందుతారని గుర్తుంచుకోండి. ఆన్ ప్యాసివ్ అనేది స్మార్ట్ సొల్యూషన్స్ ఎకోసిస్టమ్తో మరి లేటెస్ట్ టెక్నాలజీకి అనుగుణంగా రాబోతుంది. వ్యాపారాలు కానీ వ్యక్తుల కోసం మరి ఏఐ సాంకేతిక పరిష్కారాలను అందించడం, మరి ఉత్తమ డిజిటల్ టెక్నాలజీతో వేగవంతమైన అదేవిధంగా ఆటోమేటిక్ సాధనాలు, ప్రక్రియలను ఆప్టిమైజ్ చేయడం, లాభాలను పెంచడం, ఈ విధంగా భవిష్యత్తు కోసం అన్ని కోణాల వ్యాపారాలకు సామర్థ్యం మరియు ప్రభావాన్ని పెంచబోతుంది. కాబట్టి ఫౌండర్స్ మరి కంపెనీ యొక్క రేంజ్ను అర్థం చేసుకోండి, కంపెనీ విధానాలను మరి పాటించండి. ఇంకా ఈ వీడియోలో మార్టీ క్రిస్ గారు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు, అది కూడా తెలుసుకుందాం.
ఫౌండర్స్, మరి క్రిస్ మార్టీ మీటింగ్లో మరి కొన్ని కొత్త విషయాలు వచ్చాయి ఫౌండర్స్ కోసం, మరి వీడియోలో తెలుసుకుందాం. ఈ కంపెనీ మనందరినీ ఎక్కడికో తీసుకెళ్తుందని అందరూ నేను సంతోషిస్తున్నాను. యాష్ సార్ ఉత్సాహంగా ఉన్నారని తెలుసు మరియు నాకు 11 ఏళ్ళు ఈ కంపెనీ కోసం ప్రార్థిస్తున్నాను. ఈ సంస్థ యొక్క విజయం, ఎందుకంటే ఈ సంస్థ యొక్క విజయం నా అభిప్రాయం ప్రకారం విజయం ఖచ్చితంగా అవుతుంది. ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన వ్యక్తులతో మరియు ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి చాలా విషయాలు అక్కడ ఉంచబడలేదు. నిర్దిష్ట వ్యక్తులు, ఉన్నత స్థాయి వ్యక్తులు అయితే సగటు ప్రజలు ఎవరైనా రావాల్సిన అవసరం ఉంది లోపల మరియు దాని గురించి ఏదైనా చేయండి. యాష్ సార్ అది చేశాడు, అతను చాలా వరకు వెళ్ళాడు. మరి విషయాలు చాలామంది వ్యక్తులు ఇంకా గ్రహించలేరు. వారు మరియు మేము చాలా చెప్తాం, ఎందుకంటే ఇది నేను అనే సంపూర్ణ సత్యం. ఎప్పటికీ ఇక్కడికి వచ్చి మీకు అబద్ధం చెప్పబోము. మేము బీయింగ్ను విశ్వసింపము. పారదర్శకంగా మనకు తెలిసిన సమాచారాన్ని అందించడాన్ని మేము విశ్వసిస్తాము మరియు మేము చాలామంది వ్యక్తుల గురించి మాట్లాడగలము. అంటే షూర్గా వాళ్ళు చెప్పే విషయాలు రోజు మనకు అన్ని నిజాలే అంటున్నట్టు చెప్తా ఉన్నారు. విషయం మరి అతను మిమ్మల్ని పొందాడని నాకు తెలుసు, కాబట్టి మీ ఓఎస్ను తనిఖీ చేయండి, ఇది అద్భుతమైనది విషయం. మరి మీరు ప్రతిరోజు 9 గంటలకు వచ్చినప్పుడు మేము చేస్తాము. కొన్నిసార్లు మీకు తెలిసిన సానుకూలంగా మేము మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచాలనుకుంటున్నాము. మనం ఊహించిన దానికంటే కొంచెం ఎక్కువ సమయం పట్టింది. మరి ఓపిక అనేది నిజంగా పుణ్యం లాంటిదని చెప్తా ఉన్నారు. ఓపికగా లేకుంటే మీరు ప్రతిదీ హడావిడి చేయాలనుకుంటున్నారని జీవితాంతం నేను ప్రతిరోజు నేర్చుకున్నాను. మీరు ప్రయాణంలో ఏం జరుగుతుందో ఊహించండి మరియు మీరు పడిపోతారు, పెద్ద తప్పులు చేస్తారు. మరి యాష్ సార్ చెప్పిన విషయం నేను తెలుసుకున్నాను, అతని ట్రయల్స్ ద్వారా నేను తెలుసుకున్నాను.
తన ట్రయల్స్ మరియు కష్టాల ద్వారా అతను దాన్ని ఒక అభ్యాసంగా ఉపయోగించాడు. అనుభవించండి మరియు మీరు మీ తప్పుల నుంచి నేర్చుకున్నప్పుడు నెక్స్ట్ నుంచి మీరు ఆ తప్పులను సరిదిద్దుకోగలరు అని చెప్తా ఉన్నారు. అతి త్వరలో ప్రారంభించబడిపోతుంది. మీరు లిస్టులో మీ పేరును పొందవచ్చు మరియు లింకులను పొందేందుకు ఉచితంగా చూడవచ్చు. మీకు ఏదైనా మంచి ఆఫర్ వస్తే దాన్ని తనిఖీ చేయండి. నువ్వే ఏమైనప్పటికీ నేను దేశానికి వెళ్తున్నాను, ఎందుకంటే పోల్చడం ఎలా ఉంటుందో విచ్ఛిన్నం చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ప్రజలు వారి దేశంలో ఏం చేస్తారు మరియు మీరు ఎంత త్వరగా చేయగలరు అనే వాటికి కమిషన్లు. నిజానికి నేను ఒక ప్రైవేట్ జెట్ లేదా సొంతం గురించి మాట్లాడడానికి వెళ్ళడం లేదు. మీ సొంత ద్వీపం. ఇది నిజంగా నాకు నచ్చని వ్యక్తులతో మాట్లాడుతోంది. మరియు మేము 112% గురించి మాట్లాడటం లేదు, మేము 99, 100% గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి నేను ఫిజీకి వెళ్తున్నాను. నేను ఒక ఉత్పత్తి కోసం ఊహాజనిత ధరను ఉపయోగిస్తున్నాను. అంటే ఎగ్జాంపుల్, ఉత్పత్తి $100 అనుకుంటే కంపెనీ ఇప్పుడు ఉత్పత్తికి 25% కమిషన్ చెల్లిస్తోంది. మరి ఇందులో ముఖ్యంగా మనం అతి త్వరలో ప్రారంభించబడుతోంది, మీరు లిస్టులో మీ పేరును పొందవచ్చు, లింకును కూడా పొందవచ్చు అనే విషయం క్లియర్గా మరి మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా త్వరలో మంచి జరగబోతుందని మనకు అర్థమవుతూ ఉంది ఫౌండర్స్.